నాగార్జున గారి తమిళ హీరో ధనుష్ the వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన kubera trailer అనేది రీసెంట్ గా రిలీజ్ అయింది. ఆడియో ఫంక్షన్ కూడా జరిగింది. ఎలా అనిపిస్తుంది సినిమా, ఎలా ఉండబోతుందండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తదన, కొత్త క్యారెక్టర్లు, కొత్త సినిమాలు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగార్జున గారే. ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నా, ఇది తెలుగు ఇండస్ట్రీలో ఏ హీరో చేయలేని పాత్రలు ఆయన చేశాడు. అన్నమయ్య, మన్మధుడు తీసిన అంటే అన్నమయ్య, తర్వాత మళ్ళీ రామదాసు, తర్వాత మళ్ళీ షిరిడి సాయి. షిరిడి సాయి చూస్తే మీకు నిజంగా సాయిబాబానే చూసామన్నట్టు ఫీల్ వస్తుంది. ఆ క్లైమాక్స్లో ఆయన చనిపోయి ఆ ఆ యాక్టర్ బట్ కొంచెం డౌన్ అయ్యాడు. ఎందుకు డౌన్ అయ్యాడంటే స్టోరీలు చూడ చూసుకోవడము అది క్లారిటీ తెలియట్లేదు. ఎందుకంటే స్టోరీ సెలెక్షన్లో కొంచెం వెనుకబడినాడని చాలామంది అంటున్నారు, కానీ ఆయన వెనుకబడలేదు. వందో సినిమాతో సమాధానం చెప్తాడు అందరికీ. ఈ కుబేరాకు వస్తే చాలా అంటే చాలా, అంటే ఈయన లుక్స్ కానీ ఎలా ఉన్నాయి అసలు, లుక్స్ మామూలుగా లేదు. దీంట్లో ఏమంటారు దాన్ని, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ క్యారెక్టర్ ఉందని అంటున్నారు. అండ్ టీజర్లో అయితే నిజంగా రష్మిక కానీ అని ఈ ముగ్గురిది సినిమా కాదు ఇది. నాగార్జున గారు అన్నట్టు మొన్న ఫంక్షన్లో అన్నట్టు శేఖర్ కమ్ముల సినిమా. ఇప్పుడు మన అదేది గుండమ్మ కథ మూవీ ఉన్నాయి కదా, దాంట్లో ఎవరు అంతమంది ఆర్టిస్టులు వాళ్ళ డైరెక్టర్ది ఎలాగైతే ఉందో అలాగే దీంట్లో శేఖర్ కమ్ముల గారు ప్రాణం పెట్టి తీశారు కాబట్టి వీళ్ళందరూ అంటే ఆ కథకి న్యాయం చేశారు కాబట్టి వీళ్ళందరూ చేశారని అంటున్నారు అన్నమాట.
ఇక్కడ kubera trailer కి మంచి హైప్ గా ఉంది, చాలా బాగుంది అని చెప్పి చాలా బాగా చెప్తున్నారు. పేరు పెట్టవసరం లేదు అంటున్నారు.
అవును,
మరి మీరేమంటారు దాని గురించి?
పేరు అస్సలు ఏం పెట్టారు మీరు చూసే ఉంటారు. సాంగ్స్ అయినా సరే ఆ పోయిరా పోయిరా సాంగ్ ఒకటి కానీ, అసలు దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమన్నా ఇచ్చాడు అసలు మామూలుగా ఇలా అసలు ఆ సాంగ్స్ కానీ ఆ రష్మిక క్యారెక్టర్ అంటే ఎవరిది వారు అంటే ఎవరి క్యారెక్టర్ వాళ్ళు లీనమైపోయి ఆ స్లమ్లో, ఇప్పుడు చాలా వరకు స్లమ్లో తీశారని చెప్పారు షూట్లు. మార్నింగ్ ఎప్పుడో సిక్స్, మీకు తెలుసు షూటింగ్లు ఎప్పుడు మార్నింగ్ ఎప్పుడో సిక్స్ స్టార్ట్ అయ్యి నైట్ నైన్ అట్లా అయిపోతాయి. అంతవరకు అదే స్లమ్లో క్యారీవన్లో కూడా పోకుండా వాళ్ళు తీశారని చెప్పారు. అసలు ధనుష్ అయినా సరే, నాగార్జున గారు అయినా సరే, వీళ్ళు రష్మిక అయినా సరే స్లమ్ ఏరియాలో ఎక్కువ చేశారు. బట్ నాకు అయితే చా వెయిటింగ్ సినిమా కోసం
సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా?
పక్కా ఉన్నాయి. ఎందుకంటే శేఖర్ కమ్ముల గారు తీసిన సినిమా ఏది డిసప్పాయింట్ అవ్వలేదు, అండ్ ఇది కూడా అవ్వదు. అండ్ నాగార్జున గారు ప్రయోగం చేసిన సినిమా ఏది అవ్వలేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా గమనిస్తే ఆయన తీసిన సినిమా ఏది డిసప్పాయింట్ అవ్వలేదు.
శేఖర్ కమ్ముల అమావాస్యకి పౌర్ణానికి అనేటట్టు ఎప్పుడో ఏడాదికి ఏడాదిన్నర రెండేళ్లకు ఒక్కొక్క సినిమా అనేది చాలా లేట్ గా రిలీజ్ చేస్తారు.
అవును,
కానీ సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ గా చాలా ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యే విధంగా తీస్తారని చెప్పి ఒక మంచి పాజిటివ్ అయితే ఉంది. ఈ సినిమాలో కూడా అది కనబరిచే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా. మొన్న రాజమౌళి గారు కూడా అన్నారు, మీరు మీరుండే లుక్ వేరు, మీరు తీసే సినిమా సబ్జెక్ట్ వేరు, టూ ఇయర్స్కి ఒకసారి తీసినా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొట్టుకుని వెళ్ళిపోతారు మీరు, మీ అసలు మీరు వేరు అని చెప్పేసారు. నిజంగా అది కరెక్ట్. అది లవ్ స్టోరీ తీశారు నా చైతన్య సాయిపల్లి, ఏ రేంజ్ వెళ్ళిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అన్నారు అరే సెట్ అవుతుందా లేదా వీళ్ళ కాంబినేషన్ అని చాలా ట్రోల్స్ వచ్చాయి. కానీ సినిమా వచ్చాక ఆ ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరు సినిమా గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. అలా శేఖర్ కమ్ముల గారు ప్రయోగం చేశారంటే అది ఏ రోజు మిస్ మిస్ అవ్వదు, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్
ఈ సినిమాలో ధనుష్ కానీ ఇక్కడ నాగార్జున మధ్య బాండింగ్ అనేది ఒక ఫాదర్ అండ్ సన్ అనే క్యారెక్టరైజేషన్ పడినట్టు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? వీళ్ళిద్దరి మధ్య సక్సెస్ అనేది కుదురుద్దంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఆల్రెడీ ఆయన ఏమంటారు, ధనుష్ కూడా మంచి ఆర్టిస్ట్. ఆయనకు కూడా నాగార్జునతో చేయాలని చాలా ఇంట్రెస్ట్, చాలా అది ఏమంటారు ఇంట్రెస్ట్ ఉందని చెప్పారు. నాగార్జున కూడా నీతో చేయడం చాలా అంటే హ్యాపీ అన్నట్టుగా అన్నారు. చ- అంటే దీన్ని అర్థమైపోతుంది వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది.
kubera trailer గురించి ఫైనల్ గా ఏం చెప్తారు ఒక మాట?
ఫైనల్ గా ట్వంటీ సినిమా శేఖర్ కమ్ముల డైరెక్షన్ లో వచ్చిన సినిమాలో మరి ఇదో మరో బ్లాక్ బస్టర్.